శ్రీమద్భగవద్గీత జ్ఞాన యజ్ఞము ఈరోజు రెండవ అధ్యాయంలో రెండవ శ్లోకం. శ్రీ భగవానువాచ కుతస్త్వా కష్మలమిదం విషమే సముపస్థితం అనార్యజుష్టమస్వర్గ్యం అకీర్తికరమర్జున. శ్రీ భగవానుడిలా అంటున్నాడు, ఓ అర్జున, ఇటువంటి విషమ సమయంలో నీకు ఈ మోహం ఎందువల్ల కలిగింది? ఈ మోహం నీకు తగింది కాదు. ఎందుకంటే ఇది శ్రేష్ఠులు కాని వారి చేత ఆచరింపబడేది. ఇది స్వర్గాన్ని ఇచ్చేది కాదు, ఇది కీర్తి కలిగించేది కాదు. వివరణ: శరీరానికి మలినం పడుతుంది, అది పోవాలంటే సబ్బు పెట్టి శుభ్రం చేయాలి. మనస్సు మాలిన్యం కడగాలి అంటే ఆత్మజ్ఞానం పొందాలి. అందుకు ఒక సద్గురువు కావాలి. ఇక్కడ అర్జునునికి జగద్గురువు లాంటి శ్రీకృష్ణ పరమాత్మ దొరికాడు. కృష్ణ పరమాత్మ భగవద్గీతలో 574 శ్లోకాలు చెప్పారు. భగవద్గీతలో మొత్తం 700 శ్లోకాలుంటే కృష్ణ పరమాత్మ 574 చెప్పారు. అర్జునుడు 84, సంజయుడు 41, ధృతరాష్ట్రుడు 1. ఇది కృష్ణుడు చెప్పిన శ్లోకంలో 574లో ఇది మొట్టమొదటి శ్లోకం. భగవానువాచ అంటే భగవాన్ అని చెప్పారు. భగవాన్ అంటే ఎటువంటి చెడ్డ గుణము లేనటువంటి వాడు, అన్ని ఐశ్వర్యములు కలవాడు అని అర్థము. భగవానుడు చెప్తున్నాడు, చూడు మిత్రమా, నీవు కీర్తిని సంపాదిస్తావనే మా అత్తమామలు నీకు అర్జునుడు అని పేరు పెట్టి ఉంటారు. పేరుకు ప్రాకులాడవలసింది పోయి నీలో కష్మలం అంటే మాలిన్యం పేరుకుపోయిందేమిటి? నీ వల్ల పేరు ప్రఖ్యాతులు వస్తాయి అనే కదా నీకు అర్జునుడు అని పేరు పెట్టింది. సాధారణ వ్యక్తులు కూడా యుద్ధం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. నీకెందుకు ఈ శోకము, దుఃఖము? ఇలా ధనుర్బాణాలు పక్కకు పెట్టడం నీలాంటి సర్వశ్రేష్ఠ ధనుర్ధారులు చేస్తారా? అది ఈ సమయంలో ఇలా చేయడం నీకు తగదు అని కృష్ణ భగవానుడు చెబుతున్నాడు. హరి ఓం తత్సత్.